Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అంబిక పైనుంచి కనక మహాలక్ష్మి విహారీని చూస్తూ ఉంటుంది. విహారీని అమెరికా పంపించినా కూడా ఇక్కడ ఉన్న బిజినెస్ల గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక్కడ ఉన్న బిజినెస్ల గురించి విహారీ ఆలోచించకుండా ఉండాలంటే విహారీ అమెరికా కాదు వెళ్ళాల్సింది యమలోకానికి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది. దగ్గరలో పూల కుండీ కనిపిస్తుంది. పూల కుండీని పైనుంచి విహారీ తలపై విసిరివేస్తే విహారీ చస్తాడు, నాకు ఉన్న అడ్డు అనేది తొలగిపోతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు అడ్డుపడ్డ ఎవరినీ కూడా వదిలిపెట్టను. ఒకప్పుడు విహారీ తండ్రి అదే నా అన్నయ్య కూడా ఇలానే నన్ను బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వకుండా చూడాలని చూశాడు. నన్ను బిజినెస్ నుంచి అడ్డు తప్పించాలని చూశాడు. నేను బిజినెస్ నుంచి అడ్డు తప్పుకోవటం అనేది జరగదు. ఇది నా సొంతం, నాకు మాత్రమే సొంతం అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు నాకు అడ్డుపడ్డాడని మా అన్నయ్యను చంపేశాను. ఈరోజు విహారీ అడ్డుపడుతున్నాడు. విహారీ కూడా నాకు అడ్డు లేకుండా చేసుకుంటాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు యమున దండం పెట్టుకుంటూ ఉంటే దేవుడి దగ్గర వెలుగుతున్న దీపం ఆరిపోవడంతో యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. భగవంతుడా, ఏంటయ్యా ఈ అశుభ సూచకం అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అంబిక పైనుంచి పూల కుండీని విహారీ తల మీద పడేటట్టు విసిరేస్తుంది. కాస్తైతే విహారీ తల మీద పడుతుంది అనుకున్న సమయంలో విహారీ గారు అని చెప్పి లక్ష్మి పక్కకు లాగుతుంది. ఇక దాంతో విహారీ వెళ్ళి లక్ష్మి మీద పడతాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. చ, ఈ విహారీ గాడు తప్పించుకున్నాడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. లక్ష్మి విహారీ ఒకరి మీద ఒకరు ఉండి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవడం చూసి అందరూ కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి ఏయ్ లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంకా లక్ష్మి లేచి నుంచుంటుంది. ఇక పద్మాక్షి కోపంగా లక్ష్మి దగ్గరకు వచ్చి, నీకు ఎంత ధైర్యమే, నా అల్లుణ్ణి నీ బుట్టలో వేసుకోవాలని చూస్తావా? అందుకనే నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిద్దామంటుంటే మా వదిన ఈ మా అల్లుడు విహారి ఒప్పుకోవట్లేదు అని పద్మాక్షి లక్ష్మి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక దాంతో విహారి కోపంగా, అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావని అడుగుతున్నావేంటి విహారి? ఈ లక్ష్మి నిన్ను బుట్టలో వేసుకుంటుంటే పిల్లనిచ్చిన పాపానికి నన్ను చూస్తూ ఊరుకోమంటావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నన్ను బుట్టలో వేసుకోవాలని చూడటం ఏంటత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. మరి అది నువ్వు ఒకరి మీద ఒకరు పడి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటాం, మేమంతా చూసాం కదా విహారీ, ఇప్పుడు కూడా బుకా ఇస్తావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా అనవసరంగా లక్ష్మిపై ముందే ముందే ఎందుకు చేయి చేసుకుంటున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నానా విహారీ, ఏం జరిగింది అసలు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ, పైనుంచి పూలకుండి నా తలపై పడబోయింది, నా తల కాస్తైతే పగిలిపోయేది. లక్ష్మి నన్ను సేవ్ చేయడం కోసం పక్కకు లాగింది, దాంతో నేను వెళ్ళి లక్ష్మి మీద పడ్డాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అదే జరిగింది, అనవసరంగా లక్ష్మి నన్ను బుట్టలో వేసుకుంటుంది, ఏవేవో నిందలు వేసి లక్ష్మిని అవమానించి చంప పగలగొట్టారు అని చెప్పి విహారీ అంటాడు. ఆ లక్ష్మి నిన్ను కాపాడాలనుకుంటే పక్కకు లాగితే సరిపోతుంది కదా విహారీ, నీ మీద పడాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నా మీద పడలేదత్తయ్య, ఒక్కసారి గుర్తు చేసుకోండి, నేనే లక్ష్మి మీద పడ్డాను అని చెప్పి విహారీ అంటాడు. నాన్న విహారీ, ఏం కాలేదు కదా అని చెప్పి యమున అంటుంది. ఏం కాలేదమ్మా, లక్ష్మి కాపాడకపోతే ఇప్పటికే నా తల పగిలిపోయేది అని విహారీ చెప్తూ ఉంటాడు. నేను దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే దీపం కూడా ఆరిపోయింది విహారీ, నాకు చాలా భయం వేసింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, దేవుడు నాకు ముందే సంకేతం చూపించాడు, నువ్వు నా కొడుకుని కాపాడి గండం నుంచి బయట పడేశావు. Thanks Lakshmi, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మగారు, మీరు చేస్తున్న సహాయాన్ని నేను మర్చిపోకూడదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక చాల్లే పొగడతలు, వెళ్ళి పని చూసుకో అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక లక్ష్మి లోపలికి వెళ్తుంది. అత్తయ్య, ఇంకొకసారి లక్ష్మిపై చెయ్యి చేసుకుంటే ఊరుకోను. లక్ష్మి తప్పు లేకుండానే అనవసరంగా లక్ష్మిపై చెయ్యి చేసుకుంటున్నారు. లక్ష్మి ఇప్పుడు ఈ ఇంట్లో పని మనిషి కాదు, వీ క్రాఫ్ట్కి ఎండి, ఆ విషయం మర్చిపోకండి అని చెప్పి విహారీ అంటాడు. పనిదాన్ని తీసుకెళ్లి ఆఫీస్లో కూర్చోబెట్టి ఎండి పోస్ట్ ఇస్తే ఎండి అయిపోతుందా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎండికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ లక్ష్మికి ఉన్నాయి అని చెప్పి విహారీ చెప్తాడు. నువ్వు, మీ అమ్మ, వసుధ ముగ్గురు కలిసి ఆ లక్ష్మిని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఆ లక్ష్మి ఎప్పుడో మీ అందరినీ ఒక్క తన్ను తన్ని పోతుందిలే అని చెప్పి పద్మాక్షి అంటుంది. లక్ష్మి గురించి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకండి అత్తయ్య, లక్ష్మి గురించి తెలిస్తేనే మాట్లాడండి, లక్ష్మి మనస్తత్వం అది కాదు అని చెప్పి విహారీ అంటాడు. సరేలే విహారీ, ఈ విషయం గురించి గొడవెందుకు, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి అంబిక అంటుంది. అసలు పూలకుండి అంత ఎత్తు నుంచి ఎలా పడుంటుంది అని చెప్పి యమున అంటుంది. గాలికి పడుంటుందిలే వదినా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. గాలి కూడా రావట్లేదే అని చెప్పి యమున అంటూ ఉంటుంది.
ఇక అంబిక రూమ్లోకి వెళ్తుంది. అంబిక వెనుకే లక్ష్మి కూడా రూమ్లోకి వెళ్తుంది. ఏయ్ లక్ష్మి, ఏంటి నా రూమ్లోకి వచ్చావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ గారి తలపై పూలకుండి వేయాలని చూసింది మీరేనని నాకు తెలుసు అని చెప్పి లక్ష్మి అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి అంబిక అంటుంది. ఎందుకు అమ్మగారు విహారీ బాబు గారిని చంపాలనుకుంటున్నారా అని చెప్పి లక్ష్మి అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దని చెప్పానా అని చెప్పి అంబిక అంటుంది. మీరే విహారీ గారిపై పూలకుండి వేయాలని చూశారని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ప్రూఫ్స్ ఉన్నాయా, ఏమున్నాయే అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు నుంచున్న దగ్గరే సీసీ కెమెరా ఉంది, దాన్ని చెక్ చేస్తే మీ బండారం బయటపడిపోతుంది. విహారీ గారికి ఒక్కసారి మీ గురించి చెప్పానే అనుకో, విహారీ గారు సీసీ కెమెరా చెక్ చేస్తారు, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాల్సి ఉంటుందమ్మా. ఎందుకమ్మా అసలు ఇలా చేస్తున్నారు, విహారీ గారంటే మీకెందుకంత కోపం అని చెప్పి లక్ష్మి అంబికను నిలదీస్తూ ఉంటుంది. వస్తే లక్ష్మి, అనవసరంగా మా కుటుంబ విషయంలో జోక్యం చేసుకోకు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మీ కుటుంబ విషయమా? మరి విహారీ గారు కూడా మీ కుటుంబమే కదమ్మా. అయినా విహారీ గారి పట్ల కొంచెం కూడా ప్రేమ ఎందుకు లేదు మీకు? విహారీ గారిని ఎందుకు దెబ్బతీయాలని చూస్తున్నారు? విహారీ గారిని ఆఫీసులో ఎప్పుడూ కూడా దెబ్బ కొట్టాలనే చూస్తున్నారు. మీ మేనల్లుడు కదమ్మా, మీ మేనల్లుడు పట్ల మీరు ఎంత ప్రేమ ఆప్యాయతతో ఉండాలమ్మా. అసలు మీరు ఎందుకమ్మా ఇలా బిహేవ్ చేస్తున్నారు చెప్పండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే నీకు నేను సమాధానం చెప్పేది అని చెప్పి అంబిక అంటుంది. మర్యాదగా విహారీ బాబుని ఎందుకు చంపాలనుకున్నారో చెప్పండి, లేకపోతే ఇప్పుడే విహారీ బాబుకి మీ గురించి చెప్పేస్తాను అని చెప్పి లక్ష్మి అంబికను బెదిరిస్తూ ఉంటుంది. చెప్తావానే చెప్పుకోపో అని చెప్పి అంబిక అంటుంది. సరే ఇప్పుడే వెళ్ళి విహారీ గారికి చెప్తాను అని లక్ష్మి కోపంగా వెళ్తూ ఉంటే, ఏయ్ లక్ష్మి ఆగు అని చెప్పి అంబిక అంటుంది. విహారీ గారికి చెప్పేస్తానమ్మా, మీరే పైనుంచి పూలకిండి విసిరేశారని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, ఎందుకు విసిరేశానో చెప్తాను విను అని చెప్పి అంబిక అంటుంది. ఈ ఆస్తి, ఈ సామ్రాజ్యం అంతా కూడా నాదే అనుకున్నాను. ఎంతో కష్టపడి ఈ ఆఫీసులు, ఈ బిజినెస్లు, ఈ ఆస్తి అంతా కూడా డెవలప్ చేశాను. పదింతలుండేదాన్ని వందింతలు చేశాను నాది అన్న ఆలోచనతో. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత విహారీ అమెరికా నుంచి వచ్చి నా చేతిలో నుంచి అన్నీ లాగేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా లక్ష్మి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ బాబు గారు మీరు కావాలంటే ఇది కాదమ్మా, ఇంకా అమెరికాలో ఉన్నాయి కూడా తెచ్చిస్తారు. అమెరికాలో మీకు చాలా బిజినెస్లే ఉన్నాయి, వాటన్నిటినీ కూడా తెచ్చి విహారీ గారు మీకు ఇవ్వటానికి అసలు వెనకాడరు. అలాంటి విహారీ గారి పట్ల మీరు ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏది కరెక్టో ఏది రాంగో నువ్వు చెప్తే నేను నేర్చుకునే పరిస్థితిలో లేను లక్ష్మి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా విహారీ బాబుపై అంత కుట్ర? విహారీ బాబు ఎవరైనా చెయ్యి చాచి అడిగితే వెనుకాడకుండా ఇచ్చేస్తారు. యమునమ్మది కూడా చాలా మంచి మనస్తత్వం. అలాంటి వాళ్ళ పట్ల మీరు ఇలా ప్రవర్తించడం మంచిది కాదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నాకు మంచి చెడులు చెప్పే పరిస్థితిలో నువ్వు లేవులే కానీ వెళ్ళు, నా జోలికి వస్తే ఊరుకోను. ఈ విషయం విహారీకి తెలిసిందంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి అంబిక లక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. మీరు నన్ను చంపేయటం కాదు, విహారీ బాబు జోలికి వస్తే నేనే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పని మనిషి నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా, నీ సంగతి చెప్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర ఇంటికి వస్తుంది. సహస్ర ఇంటికి వస్తూ ఆదికేశవులు గౌరీని కూడా తీసుకొని వస్తుంది. విహారీ ఆదికేశవులు గౌరీ ఇంటి ముందు కారు దిగటం చూసి టెన్షన్ పడుతూ చాటుగా దాక్కుంటాడు. ఇక పద్మాక్షి ఆదికేశవుల్ని చూసి సహస్ర పెళ్లి ఆపిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సహస్ర ఏంటి వీళ్ళను ఇంటికి తీసుకువస్తుంది అని పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సహస్ర ఇంట్లోకి రాగానే, సహస్ర ఏంటే ఇతన్ని ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఈయన్ని గుర్తున్నారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకు గుర్తులేరే, నీ పెళ్ళి ఒకసారి ఆఫ్ చేసింది ఇతనే కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఆయన ఆ రోజు నా పెళ్ళి ఆపటానికి నేను బావ బాగుండాలన్న కారణంతోనే కదమ్మా ఇప్పుడు నాకు బావకు పెళ్లి జరిగిపోయింది. కానీ మీ అందరికీ తెలియకుండా ఆయన నాకు చాలా పెద్ద సహాయమే చేశారమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహాయం చేశాడా ఏంటి అది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవన్నీ తర్వాత చెప్తాను, వీళ్ళు ఒక వారం రోజులు మన ఇంట్లోనే ఉంటారు, గెస్ట్ రూమ్ ఖాళీగానే ఉంది కదా అని చెప్పి సహస్ర అంటుంది. వారం రోజులు వీళ్ళు మన ఇంట్లో ఉంటారా అని చెప్పి పద్మాక్షి అంటుంది. అవునమ్మా, ఆదికేశవులు గారు చెకప్ చేయించుకోవడం కోసం సిటీకి వచ్చారు, పాపం ఎక్కడ ఉండాలో తెలియక ఇబ్బంది పడుతుంటే మా ఇంట్లో ఉందురని తీసుకొచ్చాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నీకు మొన్న యాక్సిడెంట్ అయినప్పటి నుంచి చిన్న మెదడు చితికినట్టుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చిన్న మెదడు చెతకలేదు, పెద్ద మెదడు డెవలప్ అవ్వలేదులే కానీ నేను చెప్పింది వినండి, ఆదికేశవులు గారు వారం రోజులు ఇక్కడే ఉంటారు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ మీకేమైనా ఇబ్బంది ఉంటే మేము బయట ఉంటామమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీ చెకప్ పూర్తయిన తర్వాతే మీరు వెళ్దురు గాని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర మామయ్య గారిని ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని ఇలా ఇరకాటంలో పెట్టేసిందేంటి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏయ్ లక్ష్మి, లక్ష్మి ఇంటికి గెస్టులు వచ్చారు, కాఫీ తీసుకురా అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పండు వసుధ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి కాఫీ తీసుకొని వెళ్తావా, వచ్చిందెవరనుకుంటున్నావు, మీ అమ్మ నాన్న అని చెప్పి చెప్తూ ఉంటారు. నాన్న వచ్చారా అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.